ఫ్రెండ్స్, ఈరోజు నైట్ మేము జొన్న రొట్టె చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, జొన్న పిండి పట్టించుకొచ్చాము మిల్లుకి పోయి. చూడండి, నాకైతే రాదండి, మా అమ్మ చేస్తుంది జొన్న రొట్టె. కొంచెం పిండి వేసుకున్నాం, మనకు కావాల్సినంత వరకు వేసుకున్నాము. ఉప్పు వేసినాం, కొంచెం నీళ్ళు వేసినాం ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా అయితే చేస్తుంది మా అమ్మ. పెన్నం పెట్టాము, అది కొంచెం వేడయ్యేసరికి అంతలేక పిండి రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, అట్లా గుడ్డ మీదే చేస్తుంది. చాలామంది పిండి రొట్టె చేస్తారు కదా, అట్లా మాకు రాదు, మేము ఇట్లనే గుడ్డ మీద చేస్తాం ఫ్రెండ్స్. బాగుంటుంది. అంతలేక మా అమ్మ రొట్టె కాలుస్తుంది, నేను అంతలేకే అంట్లు ఉంటే అంట్లు తోమేస్తుండా. మా అమ్మ చేసేలాక నేను అంట్లు తోమేస్తా ఫ్రెండ్స్. అంట్లు కూడా ఒక పని అయిపోద్ది కదా, అంట్లు ఎక్కువ ఉన్నా కూడా చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తాయి. పక్కన ఆఫ్ చేసుకో తర్వాత. అట్లా చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా వేసేసింది. అట్లా రౌండ్గా వచ్చింది చూడండి జొన్న రొట్టె. ఆ విధంగా అనుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు చల్లుతుంది పైన, ఇట్లా నీళ్ళు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా అవుతుంది రొట్టె. అది అయ్యేసరికి ఇంకో రొట్టె ఫ్రెండ్స్, ఇంకో రొట్టె కూడా చేస్తుంది. అది అయ్యే లోపల ఇంకోటి రెడీ చేసుకోవాలి. అది అయినా తీసేసినప్పుడు మళ్ళీ ఇది వేయాలి కదండి, అందుకని వేసే రెడీ చేసుకుంటుంది. సైడ్ ఉండు.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా రొట్టె అయితే అయింది, పక్కన తీసి పెట్టింది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోటి వేసింది. అట్లా గుడ్డ మీదనే మాకు అలవాటు, పిండి రొట్టె రాదు, ఇట్లానే చేసుకుంటాం మేము.
స్టార్ట్.
చూడండి ఫ్రెండ్స్, రొట్టె అయితే అయింది. ఈ విధంగా పప్పు కర్రీ చేసుకోవాలి మనము. ఇట్లా తుంచుకొని వేసుకొని ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలామంది ఊరికే ఇట్లా పప్పుతో ఎట్లా తింటారు, అట్లా కాదు, ఇట్లా కొంచెం పప్పు రొట్టె కలుపుకొని తినాలి, చాలా బాగుంటుంది. చూడండి ఇట్లా చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
స్టార్ట్.
మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా వస్తుంది. ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Bye friends.